వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
108 శ్లోకాలలోని 32వ భాగము 91, 92, 93 శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
108 శ్లోకాలలోని 91, 92, 93 శ్లోకాలని గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. విశిష్ట ఆలోచనా శక్తి ప్రదాత్రి విమలమూర్తే దేవి శ్రీ విశ్వజనని శ్రేష్ఠ మార్గదర్శకత్వ ప్రదాయిని సుబుద్ధి సంచార ప్రధానకారిణి శాంత స్వభావవర్తనకారిణి శ్రీకాళీ ధీసహనశక్తి ప్రదే దేవి సదానుకూల సత్సతీ సిద్ధిప్రదే సహృదయ సుపతిప్రదాయిని. ఎల్లప్పుడూ కొత్తవిగా ఉండే విశిష్టమైన ఆలోచనలు విలువలతో కూడి ఉండేవిగా భక్తులకు ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత. విశ్వమాత అయిన ఆ తల్లి విమల స్వరూపిణి. భక్తులకు మంచి మార్గాలను దర్శింపచేస్తూ వారికి విశిష్టమైన ప్రతిభా పాటవాలను ప్రసాదించే మహిమాన్విత మూర్తి శ్రీ కాళీమాత. మంచి బుద్ధితో భక్తులు ప్రవర్తించటానికి ప్రధాన కారణమైన పవిత్ర స్వరూపిణి శ్రీ వరకాళీమాత. ఆ దేవిని సేవించటం వలన భక్తుల మనసులు సదా ప్రశాంతపూరితం అవుతాయి. అలా వారు ప్రశాంత భావంతో నిరంతరం సంచరించటానికి అవసరమైన పవిత్రమైన మార్గాన్ని చూపిస్తుంది పరమానంద స్వరూపిణి అయిన శ్రీ కాళీమాత.
ఆ తల్లిని నమ్మి విశ్వాసంతో కొలిచేవారికి బుద్ధి వికాసాన్ని కలిగించి ఉన్నతమైన బుద్ధికి మనసుకి తోడుగా భక్తులకు గొప్ప సహన శక్తిని ప్రసాదిస్తుంది. సంసార సాగరంలో జీవిత నావను నడపటానికి అన్ని వేళలా అనుకూలంగా, ఆదర్శవంతంగా, పరిస్థితులకు అనుగుణంగా అనుసరిస్తూ అన్యోన్యంగా దంపతులు ఇద్దరూ పాలు నీళ్ల వలె కలసి మెలసి మసలుతూ ఉండే ఉత్తములైనటువంటి గృహిణులుగా అనుగ్రహిస్తుంది. ఉత్తమురాలైన మంచి భార్యను ప్రసాదించి అదేవిధంగా భార్య మనసు ఎరిగి ఆమె అవసరాలను తెలుసుకుంటూ మంచి మనసుతో గుర్తించి సానుకూలమైన, సాదరంగా, స్నేహంతో కూడిన ప్రవర్తనతో అర్థం చేసుకునే భర్తను ప్రసాదించే మహిమాన్విత మూర్తి ఆ తల్లి శ్రీ వరకాళీమాత అంటూ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. శ్రీమద్గురుకాళీ సర్వసిద్ధిప్రదే అతి నిద్రాదృశ్యకారిణి శ్రీశక్తే వాక్ శ్రవణ దృష్టి పాపదోష నివారిణి శ్రీ గురు మహాదేవి కాళీ సదానుగ్రహమూర్తే శ్రీవరకాళీ మితాహారతృప్తిప్రదాయిని దేవి సజ్జనోపకారబుద్ధిప్రదే మహాదేవి మితభాషామౌనప్రదాయిని. శ్రీ కాళీమాతను ఈ వేళ ఆ వేళ అని లేకుండా అన్ని కాలాలలోనూ, అదేవిధంగా సాధకులు ఏ పనిలో ఉన్నప్పుడైనా, ఎలాంటి అననుకూల పరిస్థితులలో ఉన్నా, అంటే సర్వకాల సర్వావస్థల యందు ఆ తల్లిని నిశ్చలమైన మనసుతో సేవించి పూజించే వారికి గురువులకే గురువైన శ్రీమద్గురు కాళీమాత అనేక సిద్ధులను వరాలను ప్రసాదిస్తుంది.
ఆరోగ్య భంగానికి, వ్యవహార భంగానికి, మిగతా అన్ని విధాలైన చెడ్డ కలలకు, దుర్గుణాలకు కీలక పాత్ర వహించే అతినిద్రను భక్తులకు దూరం చేసి వారు ఎల్లప్పుడూ ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటూ అవసరమైన మేరకే నిద్రపోగల శక్తిని ప్రసాదిస్తుంది అద్భుత స్వరూపిణి అయిన శ్రీ కాళీమాత. అదేవిధంగా మాటలను పలకటం వలన, వినటం వలన, చెడు దృశ్యాలను చూడటం వలన సంక్రమించే అనుకోని పాపాలను, దోషాలను తొలగిస్తుంది పవిత్రమూర్తి అయిన శ్రీ కాళీమాత. శ్రీ గురు మహాదేవి అయిన ఆ తల్లి నిరంతరం భక్తులను అనుగ్రహిస్తూ అందువలన వారు పొందే ఆనందాన్ని చూస్తూ సంతోషించి పొంగిపోతూ ఉంటుంది. మితాహారం వలన ఎన్నో లాభాలు ఉన్నాయి అంటారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు. అలా కాకుండా తృప్తి లేని భోజనం అంటే వండినది రుచిగా లేకపోవటం వలన దాన్ని తింటే తృప్తి కలగకపోవటం, లేదా రుచికరమైన భోజనం చాలినంత లభించకపోవటం వలన ఏర్పడే అసంతృప్తి, అదేవిధంగా పరిమితి లేని భోజనం అంటే రుచిగా ఉండటం వలన లేదా ఇష్టమైన భోజనాన్ని అపరిమితంగా పొట్ట ఖాళీ లేకుండా భుజించటం వలన ఉత్పన్నమయ్యే అనారోగ్య సమస్యలు మరియు ఉద్రేకాన్ని పెంచే ఆహారం అంటే మసాలా దినుసులు, రుచి కోసం ఎక్కువగా కలిపి వండే మొదలైనవి తినటం వలన అజీర్ణ సమస్య ఏర్పడి తద్వారా ఉత్పన్నమయ్యే చెడు ఫలితాల నివారణ కోసం స్వల్ప అంటే మితమైన మరియు సాత్వికమైన ఆహారాన్ని అనగా లభించిన దాన్ని కొద్దిగా ఇష్టంగా భుజించాలి. లేని దానికోసం ఎదురు చూడకుండా ఉండటం, అలాగే సౌమ్యమైన ఆహారం వలన తృప్తి, ఆరోగ్యం, ప్రశాంతత అన్ని వేళలా లభిస్తాయని ఆ తల్లి శ్రీ కాళీమాత తెలియజేస్తుంది. మంచి జనులకు మేలు చేసే సద్బుద్ధిని మహా అద్భుత శక్తి స్వరూపిణి అయిన శ్రీ కాళీమాత ప్రసాదిస్తుంది.
మానవుని ఎదుగుదలకు ఎంతో మేలు చేసే మితభాషణను, అంటే అవసరమైన సందర్భాలలో అవసరమైనప్పుడే మాట్లాడుతూ ఎక్కువగా మౌనంగా ఉండే శక్తిని ప్రసాదించేది కూడా నిశ్చయంగా శ్రీ వరకాళీమాతయేనని ఎప్పుడు శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు చెబుతూ ఉంటారు. విధాతృలిఖిత సంక్రమిత శ్రీ వైధవ్యాశుభాదృశ్యకారిణి శ్రీకాళీ దీర్ఘసుమంగళీ జీవనాదృష్టప్రదాత్రి దివ్య భావనోద్భవకారిణి పరస్పరాపవాదాశాంత్యదృశ్యకారిణి దాంపత్యాన్యోన్యతాదృష్టప్రదే మహామహోపకారకారిణి మహీమహిమోత్తమ జన్మ ప్రదాత్రి కాళీ. మానవ జీవితంలో వివాహ బంధం అనేది ఆవశ్యకమైన మరియు అత్యంత ప్రాముఖ్యం కలిగిన అంశం. ఎవరెవరో, ఎక్కడెక్కడి వారో, అంతకు ముందు వరకు పరిచయాలు లేనివారు, తెలియనివారు వివాహ బంధం ద్వారా ఒకటై ఒకటిగా జీవితాంతం తోడుగా నీడగా కలసిమెలసి ముందుకు సాగాలి. విధిలిఖితం ఖచ్చితమైనది, ఎంతో బలీయమైనది. పూర్వజన్మ చెడు కర్మల వలన ఈ జన్మలో వారు చేసుకున్న చేస్తున్న కర్మల వలన కానీ, విధి వ్రాత వలన కానీ భర్త కాలం చేస్తే స్త్రీ ఒంటరిదై తోడును కోల్పోవటం వలన ఆమె బ్రతుకులో చీకటి ఏర్పడుతుంది. అలాగే భార్య తోడు కోల్పోయిన భర్త పరిస్థితి కూడా అగమ్య గోచరంగా ఉంటుంది. తల్లి తండ్రి లేకపోతే పిల్లలు దిక్కులేని అనాథలైపోయి వారికి దిక్కుతోచని స్థితి ఏర్పడుతుంది. కానీ శ్రీ వరకాళీమాతను మనసారా నమ్మి సేవించే భక్త జనులపైన ఆ తల్లి కరుణామృత దృక్కులు ఎల్లవేళలా ఉంటాయి. ఆ తల్లి శుభదృష్టి వారిపై పడటం వలన వారి విధి వ్రాతలు భార్యాభర్తలకు, వారి పుత్ర సంతానానికి, కుటుంబ సభ్యులు అందరికీ పూర్వజన్మాంతర పాపాలు నశించి వారికి సకల శుభాలు ప్రాప్తిస్తాయి.
బ్రహ్మ వ్రాసిన రాతను కూడా ఆ తల్లి శ్రీ కాళీమాత మార్చి తిరగ వ్రాసి ఆ స్త్రీ దీర్ఘ సుమంగళిగా జీవితాన్ని గడుపుతూ మంచి మంచి భావాలతో భార్యాభర్తల, తల్లిదండ్రుల, బిడ్డల మధ్య ఎలాంటి గొడవలు, అభిప్రాయ భేదాలు రాకుండా ఒకరిపై ఒకరు అపార్థాలు, నిందారోపణలు చేసుకునే పరిస్థితులు రానివ్వకుండా పరిస్థితులను అర్థం చేసుకుంటూ సంయమనంతో మెలగుతూ ఒకరికి ఒకరు తోడు నీడగా పరస్పర అవగాహనతో కుటుంబ సభ్యులు అందరూ ఒకరికొకరు అన్యోన్యతాభావాలను పెంపొందించుకుంటూ దాంపత్యంలో మంచి ఆనందమయ జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నత శిఖరాలను స్పృశిస్తూ మేలైన ఆదర్శవంతమైన జీవితాన్ని గడుపుతూ పరుల కోసం పాటుపడే మంచి మనసును, బుద్ధిని, సుగుణాలను ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత. ఈ భూమిపై మహత్తరమైన జన్మలను ప్రసాదించి ఈ జన్మను సార్థకం చేసుకోవటానికి ఆ తల్లి శ్రీ వరకాళీమాత జనావళికి మహోపకారం చేస్తున్నది అంటూ ఎంతో గొప్ప రహస్యాన్ని తెలియజేస్తున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.